strawberry ice cream అండి. చాలా ఈజీగా సింపుల్గా ఐస్ క్రీమ్ అండి. ఎంత బాగా వచ్చిందో ఐస్ క్రీము. పిల్లలు ఇష్టంగా తింటారండి. హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ చల్లగా ఉండే కూలింగ్గా ఉండే ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే ఐస్ క్రీమ్, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక లీటర్ పాలు, custard powder, strawberry custard powder అండి, పంచదార, ఇలాచీ పౌడర్, అంతేనండి. వీటితోటే ముందుగా మనం చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే పాలు మనం మరబెట్టుకోవాలి. ముందుగా మనం ఈ పాలను తీసుకొని మనం మరగబెట్టాలండి. నేను లీటర్ పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలు మరుగుతున్న పాలలో పంచదార వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు పంచదార వేస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ అండి, కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను పాల్లో. నేనైతే హాఫే వేసుకున్నానండి, ఫుల్గా వేసుకోలేదు నేను. ఇలా వేసుకొని బాగా కలపాలండి, ఉండలు కట్టుకుంటా కలుపుకోవాలి. నేను కొంచెం ఇలాచీ పౌడర్ వేసానండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే అయిపోయిందండి. ఇది మనం చల్లారయ్యాక మనం ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇది ఇప్పుడు నేను ఇది చల్లగా ఉంది కదండి, చల్లగా అయిన తర్వాత ఇప్పుడు నేను ఈ పేపర్ని దీని మీద వేసుకొని ఇది మూస్తున్నానండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట సేపు, గంట తర్వాత మనం తీసుకోవాలి. డీ ఫ్రిడ్జ్లో పెట్టండి దీన్ని. ఇప్పుడు నేను ఇది ఇలా ముచ్చి తీస్తున్నానండి. తీసి చూసారు కదండి ఎంత గట్టిగా ఉందో. ఇది కొంచెం మళ్ళీ నేను మిక్సీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
ఇప్పుడు ఇది నేను మిక్సీలో వేసుకొని మిక్సీ చేయాలండి. మిక్సీ చేసుకొని మనం నేను మిక్సీ చేశానండి. ఇప్పుడు ఇది మళ్ళీ ఒక గిన్నెలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిక్సీ చేసి పెట్టాను. ఇది మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా ఐస్ అవ్వాలండి. మళ్ళీ ఒక వన్ అవర్ డ్రిల్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. మళ్ళీ పేపరు దీని మీద వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాలి. అయిపోయిందండి strawberry ice cream అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి ఇష్టమైన strawberry ice cream మన ఇంట్లోనే ఈజీగా strawberry ice cream అండి. చాలా ఈజీగా సింపుల్గా ఐస్ క్రీమ్ అండి. పిల్లలకి మనం ఈ ఐస్ క్రీమ్ పెడితే చల్ల చల్లగా కూలింగ్గా ఉంటుంది. చూసారండి ఎంత బాగా వచ్చిందో ఐస్ క్రీము. పిల్లలు ఇష్టంగా తింటారండి.